Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
T D P జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. ఆ జియోని మొదటి వంద రోజుల్లో రద్దు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు రావాల్సిన అడిషనల్ సరెండర్ లీవులు, సరెండర్ లీవులు, ట్రావెల్ అలవెన్స్, ఇంకా యాంటీ నక్సల్ అలవెన్స్ కూడా తిరిగి మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఉపాధ్యాయులు కూడా వచ్చారు. పాప ఉపాధ్యాయుల్ని కూడా ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. సకాలంగా జీతాలు చెల్లించరు, రిటైర్ అయిన ఉద్యోగస్తులకి డబ్బులు ఇవ్వరు, వాళ్ళకి రావాల్సిన టీఏ డిఏ అలవెన్స్లు కూడా బకాయిలు పెట్టింది ఈ ప్రభుత్వం. అన్నా రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, అన్ని బకాయిలు కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ ఇక్కడ మాట చెప్పదలుచుకున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని వాళ్ళు చట్టాన్ని వాళ్ళు చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్ లో ఉంది. వడ్డీ వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మన అధికారంలోకి వచ్చిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అధికారులు ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఈ మధ్యన ఎర్రబుక్కు చూస్తుంటే అందరు కంగారు పడుతున్నారు. కొంతమంది అధికారులు కోర్టుకు వెళ్ళారండి, నా పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలంట, అధికారులు నేను బెదిరిస్తున్నానంట. అవును, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళు నేను వదిలిపెట్టనన్నా. అంటే మీరు చట్టం చట్టాల్ని ఉల్లంఘించినట్టు ఒప్పుకుంటున్నారట, ఎందుకు భయపడుతున్నారు తప్పు చేయకపోతే? నేను వదిలిపెట్టాను, వడ్డీతో సహా చెల్లిస్తా. చక్కెర వడ్డీ అంటావా? చక్కెర వడ్డా అది అచ్చన్నకు వదిలేద్దాంలే. వడ్డీ నాది, చక్కెర వడ్డీ అయింది. దన్నా సిద్ధమా? గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా అనేక కార్యక్రమాలు ఇచ్చా మీకు. మొదటిది బాదుడే బాదుడు, దాని తర్వాత ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, మూడోది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ఇచ్చాం. ఈ మూడు కార్యక్రమాలు మీరు జయప్రదం చేశారు. ఇప్పుడు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టాలి. ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ పార్టీ, మండల్ పార్టీ అధ్యక్షులు కోరేది ఒకటే, మీ అందరికి ఒక కిట్ ఇస్తున్నాం, మీ అందరికి ఒక కిట్ ఇస్తున్నాం. ఈ కిట్లో ఒక క్యాలెండర్ ఉంది, ఈ క్యాలెండర్ ఒక పక్కన మన బాబు సూపర్ సిక్స్ ఉంది, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. చేర్చుతారా? పిడికలు బిగించి చేతుల పైకి ఎత్తండి చేర్చుతా అన్నోళ్ళు. ఇట్లా ఇరవై ఐదు మీకు ఒక కిట్ చేసి పంపిస్తాం. ఇరవై ఐదు ఇరవై ఐదు ప్రతి బ్యాగ్లో ఇట్లా పది ఉంటాయి. అంటే రెండు వందల యాభై క్యాలెండర్లు మీకు ఇస్తాం. ఇంకో పక్కన ఒక చిన్న కార్డు కూడా ఇస్తాం. అంటే మన ఇచ్చే హామీలు గడప గడపకే కాకుండా టీ షాప్ దగ్గర కూడా వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అది గుర్తు చేసడానికి ఇది కూడా మీకు ఇస్తున్నాం. ఇంతేకాకుండా ఇంకా మన సైకిల్ సింబల్ నాలాగా మీరు కూడా గుండె పైన పెట్టుకుని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. టోపీ ఎట్టుకో ఇస్తాంలే. సో ఈ కిట్టు మీకు ఇస్తున్నాం. ఈ కిట్టు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ, మండల పార్టీ నాయకులు నేను కోరుతున్నా. ఇది ఎన్నికల ముందల మనకున్న పవిత్రమైన బాధ్యత. మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాం చాలా స్పష్టంగా చెప్తున్నాం. చాలా స్పష్టంగా ఆరే ఆరు హామీలు ఇస్తున్నాం. ఇది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇంకా ఏంటన్నా అయ్యా ఒక్క నిమిషం. మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలని నిర్ణయించేది బాబు గారు. ఎవరికి ఏ పది పదవి ఇస్తే గట్టిగా వైకాపాకి రాడేస్తారనేది నిర్ణయించేది చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రభుత్వం చేతుల్లో బాధితుడే. యాభై మూడు రోజులు జ్యుడిషియల్